నాలుగు సంవత్సరాల నుంచి ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయండి.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి?
అమరావతి మహిళల కన్నీళ్ళు, అమరావతి మహిళల రక్తాన్ని ఈ నేల సవిచూసింది. మేము భూములు ఇచ్చేటప్పుడు అండి ఎంత అందమైన ప్రదేశం, పచ్చని పైరులతో కళకళలాడే మా భూములండి. ఎంత బాగుందండి చూస్తుంటే ఎంత బాధ కలుగుతుందోనండి. అప్పుడు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర సహాయ సహకారాలతో కొంత అభివృద్ధి చేశారు అప్పట్లో. ఈరోజు మాకు మంచి రోజు వచ్చింది. విజన్ నాయకుడు వచ్చాడు, ఇది మొత్తం బాగు చేస్తాడని.
మాహిష్మతి ఊపిరి పీల్చుకో, ఇది ఫేమస్ ఢిల్లీ సినిమా డైలాగ్. ప్రస్తుతం అమరావతి ఊపిరి పీల్చుకో అనే నినాదం పెద్ద ఎత్తున ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో వినిపిస్తుంది. అదేంటి ముళ్ళ పొదల్లో ఉండి మాహిష్మతి ఊపిరి పీల్చుకో, అమరావతి ఊపిరి పీల్చుకో అంటున్నారు అనుకుంటున్నారా? అవును, ఏదైతే రాజధానిగా అమరావతి chandrababu రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున శంకుస్థాపన చేశారో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే వరకు కూడా ఈ ప్రాంతం అంతా ముళ్ల పొదలకు బదులుగా జనసంద్రంగా ఉన్నటువంటి పరిస్థితి, అభివృద్ధికి పెద్ద ఎత్తున కూడా కేంద్ర బిందువుగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క కబంధ హస్తాల్లో ఈ యొక్క రాజధాని చిక్కుకొని అభివృద్ధికి నోచుకోక ఈ ముళ్ళ పొదల్లో ఉన్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణమే నిదర్శనంగా ఉంది. ఇక్కడ గతంలో చూసుకుంటే శంకుస్థాపన చేసినటువంటి ప్రాంతం, ఈ ప్రాంతం అంతా కూడా ఉత్సాహభరితంగా ఇది వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి నిర్మాణ కార్మికులతో, అలాగే ఐఏఎస్ అధికారులతో పాటు ఉన్నత స్థాయి వ్యక్తులకు సంబంధించి పర్యాటకులతో వెలసిల్లినటువంటి ప్రాంతం ఈ ముళ్ళ పొదలతో కూడినటువంటి ప్రాంతం. ఇది ఉద్దండరాయుడు పాలెం అనేటటువంటి గ్రామం. రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతాంగం ఏ ప్రాంతాల్లో ఉన్నారో ఆ యొక్క గ్రామాల్లో ఒకటైనటువంటి గ్రామం ఉద్దండరాయుడు పాలెం. ఇక్కడే శంకుస్థాపన కార్యక్రమం జరిగింది, అమరావతికి అంకురార్పణ కార్యక్రమం. ప్రపంచ దేశాల నుంచి తెలుగు ప్రజలు, ఎన్ఆర్ఐలు ఇక్కడకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విశిష్టమైనటువంటి ఈ వేదిక ఈ యొక్క ఉద్దండరాయుడుపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ ముళ్ళ పొదలతో కూడినటువంటి ఈ ప్రాంతం, ఈ ప్రాంతాన్ని చూస్తే రాష్ట్ర ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వికృతమైనటువంటి పాలన అనేటటువంటిది ఇంత దారుణంగా ఉందా అనేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది ఇక్కడ రైతులు గత ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ చేస్తున్నటువంటి ఉద్యమం అనేటటువంటిది, రాజధాని ఉద్యమం అనేటటువంటి వేదికల పైన మారుమోగినటువంటి పరిస్థితి ఉంది. మనం చూసినట్లయితే కనుక ఈ ముళ్ళ పొదలు భవిష్యత్తులో అంటే chandrababu మరలా వచ్చాడు కాబట్టి మరలా అభివృద్ధి ప్రారంభమవుతుంది, ఇది శాశ్వతమైనటువంటి అభివృద్ధి అనే ఆకాంక్ష ఇక్కడ ప్రజల్లో ఉంది. మరికొద్ది రోజుల్లోనే ఈ ముళ్ళ పొదలన్నీ కూడా అభివృద్ధి కేంద్రాలుగా మారబోతున్నాయి. ఆకాశ హార్మియాల లాంటి బిల్డింగ్స్ నిర్మాణం జరగబోతుంది. ఇది నగ్న సత్యం అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం చెప్తున్నారు. మనతో ఇక్కడ రైతులు ఏం చెప్తారో విందాం. ఇక్కడ ఉన్నటువంటి రైతు మహిళ మనతో ఉన్నారు. దాదాపుగా కూడా మూడు సంవత్సరాలకు పైబడినటువంటి ఈ ఈ ప్రాంతంలో ఉద్యమం చేసినటువంటి పరిస్థితి, వీళ్ళ యొక్క భూములన్నీ తల్లి లాంటి నమ్ముకున్నటువంటి పంటలు పండేటటువంటి భూములను, సారవంతమైన భూములను రాష్ట్ర ప్రజల కోసం అర్పించినటువంటి రైతు బిడ్డ ఈ యొక్క మా రాజధాని మహిళ. మేడం చెప్పండి, ఏంటి అసలు ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఏం చెప్తారు? chandrababu మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు, కూటమి అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల నుంచి తీవ్రంగా కూడా ఈ యొక్క ప్రాంతాన్ని ఏదైతే నిర్మానుష్యంగా ముళ్ల పొదలతో కూడినటువంటి పరిస్థితిగా తయారవడానికి కారణమయ్యారనేటటువంటిది ఆది నుంచి చెప్తున్నారు. భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఇప్పుడు మీరు చెప్పారండి, మీరు చూపిస్తున్నారు విజువల్స్లోనే. మేము భూములు ఇచ్చేటప్పుడు అండి ఎంత అందమైన ప్రదేశం, పచ్చని పైరులతో కళకళలాడే మా భూములండి ఇవి. తాత ముత్తాతల నుంచి వచ్చిన తరాల నుంచి వచ్చిన ఆస్తులు. ఆ రోజు మేము కాళ్ళ ఏళ్ల బడి రాజధాని లేని రాష్ట్రం ఉండకూడదని చెప్పి మేము భూములు త్యాగం చేసామండి. ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు వచ్చి మా కాళ్ళు పట్టుకొని బతిమలాడితే మేము భూములు భూములు ఇచ్చామన్నమాట. ఒక ముఖ్యమంత్రి గెలిచి వస్తే మరి చెట్టు కింద కూర్చొని పరిపాలన చేస్తామన్నాడు, ఒక కుర్చీ వేసుకొని. అయ్యో ఏంటి ఎలా ఉంది, ఒక బిల్డింగ్ లేదే, ఒక పరిపాలనకు సౌకర్యంగా లేదే అని చెప్పి మేము ఆ రోజున భూములు త్యాగం చేశామండి. మరి అలాగే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా యాస్ ఇవ్వండి, చిన్న రాష్ట్రంగా ఉండకూడదు, నాకు ఇష్టమే అని చెప్పాడు. రాజ్యాలు మారినా రాజులు మారినా కూడా మరి ఎప్పుడు కూడా రాజధాని ఒకటే ఉంటుందని చెప్పి ఇద్దరు జగన్మోహన్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడని చెప్పి మేము భూములు ఇచ్చాం. అధికారంలోకి రాగానే మాట తప్పి మడింది ఇప్పటి మమ్మల్ని పచ్చి మోసం చేశాడండి. చూడండి, చక్కటి పొలాలు ఎంత చక్కగా ఉన్నాయో. మన తీసుకున్నప్పుడు ఒక పదివేల కోట్లతో అభివృద్ధి చేశారండి. అప్పుడు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర సహాయ సహకారాలతో కొంత అభివృద్ధి చేశారు అప్పట్లో. తర్వాత ఈ ఈ ప్రభుత్వం వచ్చిందండి, ఇక మూడు రాజధానులు అని చెప్పి ఒక్క రాజధాని కూడా కట్టలేదు, ఒక తట్ట సిమెంట్ వేయలేదు, ఎక్కడ కూడా ఒక ఇటుక పెట్టిన పాపాన పోలేదండి. ఈ రకంగా పిచ్చి మొక్కలు, విష సర్పాలు, కొండ చిలువలు కూడా వచ్చినాయండి. మన వర్షాకాలం పోయిన ఆగస్టులో కొండ చిలువలు కూడా వచ్చినాయండి. విష సర్పాలు, కాలికోట విష సర్పాలు కూడా తిరుగుతూ ఉన్నాయి. క్రూర క్రూర జంతువులు తిరుగుతూ ఉన్నాయి. ఇలా మరి దండకారణ్యం, చిట్టాడవి, నల్లమల అడవులు అంటే మాకు తెలియదండి ఎలా ఉంటాయో. ఏదో టీవీల్లో ఇంటం చూడటం తప్పితే ఎట్టా మా ప్రా ప్రత్యక్షంగా చూస్తున్నామని మా ప్రాంతాన్ని ఇలా చేశాడనమాట జగన్మోహన్ రెడ్డి.
మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. మీరు
ఈ కంప తీయడానికి ఎన్ని రోజులు పట్టుద్దండి ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రికి? ఇది ఒక ముళ్ళ కిరీటమేనండి ఖచ్చితంగా.
ముప్పై సంవత్సరాలు వెనక్కి రాష్ట్రం వెళ్ళిపోయింది. అంత ఆగం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దోచుకున్నాడు, ఇసుక దోచుకున్నాడు, నీళ్లు మనకి వా మనకు వాటా ఉన్న తెలంగాణలో నీళ్లు సరిగ్గా అడగలేకపోయాడు. మరి పదేళ్ళు రాజధాని మనకి తెలంగాణలో ఉంటే దాన్ని మన ఫర్నిచర్ మనకి ఇప్పించలేదు, మన హక్కులను మనకి ఇవ్వనీయకుండా చేశాడు. వాళ్ళకే అప్పచెప్పి మొత్తం వచ్చి
మేడం, ప్రస్తుతం ఈ ప్రాంతంలోనే ఏదైతే రెండు వేల పదిహేను అక్టోబర్ పది ఇరవై రెండు మీకు గుర్తుందా శంకుస్థాపన జరిగింది?
వేస్తండి. మేము కూడా వచ్చామండి శంకుస్థాపనకి. ఎంత బాగుందండి, మీరు చూస్తుంటే ఎంత బాధ కలుగుతుందోనండి. ఎంత బాధ అంటే ఆ నాలుగు సంవత్సరాల నుంచి ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయండి. తిని తినక ఆరోగ్యాలు పోయి రోడ్ల మీద బతికి, నిజంగా చెప్పాలంటే మాకు పొలాలు పోయే ఏరియా కాదండి. ఆడవాళ్ళం మేము పొలాలు బాగుండి ఇంట్లో పనులు చేసుకునే హౌస్ వైఫులమే. మొగ పెద్ద చదువులు కూడా లేవు మాకు. మా మగవాళ్ళు వ్యవసాయాలు చేస్తారండి. అలాంటి ప్రాంతాలు మమ్మల్ని రోడ్డుకి ఎక్కించి రోడ్డుకి ఈడ్చి తన్ని మా చీరల్లాగి జుట్టులాగి మా బిడ్డల్ని, నా కూతురు నేను గర్భిణితో ఉన్న స్త్రీ అని కూడా చూడకుండా బూటుకాలతో పోలీసులతో తొక్కించి ఎన్ని వికృత చేష్టలు చేశాడండి ఈ ముఖ్యమంత్రి. అది ఉసురు తగలదా అంటారా? చూడండి ఎన్ని రోజులు పట్టిద్దండి ఈ ఇవన్నీ బాగు చేయాలంటే, ఎంత డబ్బు అవుద్దండి, మరి ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుద్ది. ఈ ప్లాట్లన్నీ శుభ్రంగా చేసి ఎవరి ప్లాట్లు వాళ్ళకి ఇచ్చి రాళ్ళు కూడా తీసేపిచ్చాడండి. అప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అండి ప్లాట్లు అలర్ట్ చేశారు. ఎకరం భూమి ఇస్తే డెబ్బై ఐదు సెంటు గవర్నమెంట్ తీసుకొని పాతిక సెంటు ప్లాటు డెవలప్ చేసి ఇస్తామని చెప్పారండి అప్పుడు అధికారులు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్లాట్లు ఇచ్చారండి, అలర్ట్ చేశారు, మా పేర్లతో వచ్చినాయి. ఇప్పుడు ఎవడు ప్లాట్ ఎక్కడుందో తెలియదు. ఆ రాళ్ళు సరిహద్దులు రాళ్ళు కూడా లేవండి. ఒకడికొకటి నరుక్కొని తన్నుకొని వాళ్లే చేస్తారులే, వాళ్ళు సావు వాళ్ళే చేస్తారు, కొట్టుకుంటారు రైతులు. విభేదాలు సృష్టించి కులాల మధ్య చిచ్చు పెట్టి ప్రాంతాల మధ్య చిచ్చు పెడితే వాళ్లే చేస్తారు, రాజధానికి వాళ్ళు లేకుండా పోతుందని సృష్టించాడండి. అయినా కూడా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఒంటరి మరి అమరావతి రైతులు అందరం మరి పోరాటం చేసాం. వాళ్ళ అన్ని పార్టీలు మాకు సపోర్ట్ చేసి నిలబడ్డామండి. ఈరోజు మాకు మంచి రోజు వచ్చింది. విజన్ నాయకుడు వచ్చాడు, ఇది మొత్తం బాగు చేస్తాడండి. మా కోసం కాదండి, ఏదైతే రాష్ట్రం కోసం రాజధాని కోసం తీసుకున్నారో ఇదంతా కూడా ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల కోసమేనండి, అభివృద్ధి కోసమే. ఇప్పుడు కాలేజీలు వచ్చినాయండి, రెండు కాలేజీలు కట్టారు, మూడు కాలేజీలు ఉన్నాయి ఇక్కడ. మా పిల్లలు లేరా కాలేజీల్లో? పక్క రాష్ట్ర పిల్లలు, టిబెట్, నేపాల్, మణిపూర్, మరి పక్క నా నాగాల్యాండ్, ఇంకా విదేశాల్లో చైనా, రష్యాలో పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారండి. అమెరికాలో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చదువుతున్నారండి. ఇక్కడ చదువుకు డబ్బులు తక్కువ ఖర్చు అవుతున్నాయి, అక్కడ రేట్ ఎక్కువ అవుతుందని. మరి వాళ్ళందరూ కూడా మరి ఏడెనిమిదేళ్ళ నుంచి కూడా మంచి జీతాలు, మంచి శాలరీతో ఉన్నారండి. మరి అభివృద్ధి అంటే అదే కదండి. అమరావతి అనుకుంటారు, అమరావతి బాగు చేస్తే chandrababu నాయుడు వాళ్ళకే రైతులకే ఉపయోగపడుద్ది అనుకుంటారండి. మీకు తెలియంది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా
అంటే ఇక్కడ ఉన్నటువంటి అమరావతి డెవలప్ చేసినటువంటి అమరావతిలో ఉన్న సెక్రటేరియట్ మీకు మీకు మేము మీకు మాత్రమే ఉపయోగపడదు. ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు, హైకోర్టు, ఇవన్నీ కొంచెం జ్ఞానం ఉపయోగించి కనుక ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ నాయకులు చేసినటువంటి ఆరోపణలు రాజధాని అభివృద్ధి రాజధాని రైతులకే ఉపయోగం అనేటటువంటిది కరెక్ట్ కాదు అనేది తెలుస్తుంది.
హైకోర్టు మా ఆలోచించాలండి.
ఇక్కడ ఉన్న విట్ కాలేజీ కావచ్చు, ఎస్ఆర్ఎం కావచ్చు, ఇక్కడ మీ పిల్లలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా?
అవునండి, అవునండి. ఎస్ఆర్ఎం అమృత విదేశాల పిల్లలు కూడా విదేశాల పిల్లలు కూడా ఉన్నారండి. కావాలంటే మీరు కాలేజీకి వెళ్ళండి. మేము సాక్షి ఛానల్ లాగా జగన్మోహన్ రెడ్డి లాగా అబద్ధాలు చెప్పేవాళ్ళం కాదండి, రైతులం.
మరి అన్నం పెట్టే రైతులు, అన్నపూర్ణలాగా మరి పంటలను పండించే రైతులు అని మేము అబద్ధాలు చెప్పము. వెళ్ళి చూసుకోండి ఎంతమంది విదేశాల పిల్లలు ఉన్నారో. మరి అభివృద్ధి అంటే అదే కదండి. ఇవాళ ఆ పిల్లలు ఉండబట్టి అక్కడ కొంతమంది పనులు చేసుకొని మెస్సులు పెట్టుకొని మరి అక్కడ లోపల కొంతమంది ఎంప్లాయీస్గా, కొంతమంది మరి ఆ రూములు ఊడ్చేవాళ్ళుగా, సేఫర్లుగా అటు ఎంతోమంది బతుకుతున్నారండి. హైకోర్టు ఉందండి.
మేడం, ప్రస్తుతం మనం చూసినట్లయితే రెండు వేల పదిహేను తర్వాత రాజధాని అమరావతి తుళ్ళూరు మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క వెలగపూడిలోని నివా ఇక్కడ ఏదైతే అసెంబ్లీ ఉండబోతుంది, సెక్రటేరియట్ ఉండబోతుంది, ఉద్దండరాయుడిపాలెంలోని శాశ్వత నిర్మాణాలు ఉండబోతున్నాయని అనౌన్స్ చేసిన తర్వాత ఒక్కసారిగా ఈ ప్రాంతం ఎలా ఉంది? జనసముద్రంతో ఎలా కార్మికులు కావచ్చు, నిర్మాణాలకు సంబంధించి ఈ హజిల్ బజిల్కి సంబంధించి అప్పుడు ఎలా ఉంది అసలు పండుగ వాతావరణం లాగా?
కొంచెం అండి ఫస్ట్ బాధ అనిపించింది. ఎందుకంటే తరతరాల ఆస్తులు కదండి, ఎవరికైనా ఇవ్వాలంటే బాధే. అర్థం చేసుకున్నప్పుడు రెండేళ్లు పట్టింది భూములు ఇవ్వటానికి. ఉన్న మూడేళ్లలోనే డెవలప్ కొంతవరకు పదివేల కోట్లతో చేశారండి. కానీ లక్ష మంది కార్మికులు పనిచేసేవాళ్ళండి. లక్ష మంది కార్మికులు, టన్నులు టన్నులు సరుకులు, బంగాళదుంపలు, గుడ్డులు, ఇక్కడ పక్క బీహార్ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారండి. వెనకబడ్డ రాష్ట్రాల వాళ్ళంతా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. అంత జీవనోపాధిగా అమరావతి కళకళలాడుతూ ఉండేదండి. ఇక్కడ ఉన్నవాళ్ళు ఏం వ్యవసాయమే కాబట్టి వీళ్ళు ఏం పనులు చేసేవాళ్ళు కాదండి. మాకు వేరే ఆప్షన్ ఏమీ లేదు, వ్యవసాయం మా చేతవు. కానీ ఎక్కడోళ్ళో ఇక్కడ వచ్చి పని చేస్తుంటే ఎవరైతే మన నేల మీద మరి బతుకుతున్నారు కదా, నాలుగు రాళ్ళు సంపాదించుకుంటున్నారు కదా అని ఆశగా మేము చూసేవాళ్ళం అండి. వర్క్ జరుగుతుంది కదా అని.
అలాంటివి జరుగుతున్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూలి పనులు చేసుకునే వాళ్ళు గతంలో ఈ పంటల్లోని మీరు ఇక్కడ మనం నుంచున్నటువంటి ప్రాంతంలోనే సారవంతమైనటువంటి పంటలు పండేవి గతంలో. ఈ ప్రాంతంలో రైతులు భూములు ఇచ్చారు. ఈ ఈ పంటల్లో పండించేటటువంటి కూలీలు ఉంటారు, వాళ్ళు చిరు వ్యాపారాలు చేసుకుంటే ఎలా బతికారు ఆ రోజుల్లో?
వాళ్ళ పని కూడా బాగుందండి. గవర్నమెంట్ ఏం చేసిందంటే కౌళ్ళు పెట్టారండి. పదేళ్ళు ఎకరానికి ముప్పై వేలు కౌలు వేయటము, పదేళ్ళ తర్వాత ఈ లోపల ఈ రైతులు ఎక్కడొక్కడ ఏదో పనులు చేసుకుని సెటిల్ అవుతారు, వ్యవసాయ నేపథ్యం కాబట్టి వీళ్ళకి పనులు చేత కావు కాబట్టి ఇలా కౌళ్ళు ఇద్దామని పెట్టారండి. అలాగే వ్యవసాయ కార్మికులు, ఈ కూలి పని చేసుకునే వాళ్ళు వాళ్ళ బతుకులు ఎలాగా, కంపెనీలో ఏమీ లేవు, వాళ్ళు ఎట్లా బతుకుతారని చెప్పి వాళ్ళకు కూడా రైతుతోనే ఎకరం భూమున్న రైతుకి ఎలా ఇస్తున్నారో ఏమీ లేని నిరుపేద కుటుంబాలు, ఏ వ్యవసాయ కూలీలు ప్రతి ఒక్కరికి కూడా నెలకి రెండు వేలన్నర వచ్చేటట్టుగా ఇక్కడ మా అప్పుడు తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారండి, ఆయన ప్రవేశపెట్టారు. మరి ప్రతి ఒక్క కూలీ కూడా ఆ రోజు నుంచి ఈ రోజుకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తానే ఉందండి. ప్రతి నెల రైతులకు కౌళ్ళేయలేదు కానీ వాళ్ళకి మాత్రం లేట్ అయినా కూడా వాళ్ళకి ఇస్తానే ఉన్నారండి. వాళ్ళు కూడా ఇప్పుడు కాలేజీలు ఉండటం వల్ల, హైకోర్టు ఉండటం వల్ల అందులో పనులకి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళు కూడా బాగానే సెటిల్ అయిపోయారు శుభ్రంగా. ఎవరి పిల్లల్ని చదివించుకుంటున్నారు, పనులు చేసుకుంటున్నారు. వ్యవసాయ పనులు లేకపోయినా కానీ ఇప్పుడు ఆ కంపెనీలు ఇదే ఈ కాలేజీలు రావటం వల్ల కానీ సచివాలయము ఏదైతే శాసన మండలి ఉందో, ఏదైతే హైకోర్టు ఉందో అందులో పనులకు వెళ్తున్నారండి, జీవనోపాధి చూసుకుంటున్నారండి. కాకపోతే ఇంకా డెవలప్ అయితే వాళ్ళకి ఇంకా బాగుండేది.
మేడం, ప్రస్తుతం ఏదైతే chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా చేసినటువంటి సగానికి పైగా అభివృద్ధి చూశారు మీరు. అనంతరం జగన్మోహన్ రెడ్డి అనూహ్య రాజకీయ పరిణామాల నేపథ్యంలో ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అవ్వగానే జగన్మోహన్ రెడ్డి ఏదైతే కొన్ని రోజులకు మూడు రాజధానులు అనేది ఈ రాజధాని గడ్డపైనే ఉన్నటువంటి అసెంబ్లీలో మూడు రాజధానులు అనేటటువంటి ప్రకటన చేశారు. అమరావతి శాసన రాజధాని మాత్రమే కానీ అసలు ఇక్కడ ఉంటుందో ఉండదో అనేది కూడా చెప్పలేదు. విశాఖపట్నమే పూర్తి స్థాయి రాజధాని అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది ఆ వార్త వినగానే?
గుండెలు పగిలే బాధేసిందండి. ఏ రాజధాని కోసమైతే మనం భూములు ఇచ్చామో, రాష్ట్ర ప్రయోజనాల కోసమని మేము భూములు ఇస్తే ఆ రోజు ఒప్పుకొని వాళ్ళ మాట తప్పాడని చాలా బాధేసి గుండెలు పగిలి హార్ట్ అటాక్లు వచ్చి రెండు వందల డెబ్బై మంది చనిపోయారని ఇది పక్కా సాక్ష్యాలతో ఉన్నాయండి. చనిపోయారు రైతులు ఇలా అనగానే ఆ రోజే మేము రోడ్డు ఎక్కామండి. ప్ర అసలు అప్పటి ఆయన ఎక్కడ పరిపాలన చేస్తున్నాడండి? మేము భూములు ఇచ్చిన దాంట్లోనే కదా అసెంబ్లీ ఉంది. ఈ నా ఐదేళ్ల నుంచి అక్కడే కూర్చొని పరిపాలన చేశాడు కదా. ఇంకా వైజాగ్ వెళ్తాను, సంక్రాంతికి వెళ్తా, క్రిస్టమస్కి వెళ్తా, సంవత్సరానికి వెళ్తా అని ప్రతిసారి మా జీవితాల్లో పండగ లేకుండా ముందు రోజే ఒక రాయి ఇసిరేవాడండి. దాంతో మేము బాధపడటం, రోడ్లు ఎక్కడం, ఇంకా పండగ లేదు, ఏమీ లేదు, ఏమీ చేసుకోలేదండి. ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజలు అన్ని ఇబ్బందులకు గురైపోయారు. మా ఇళ్ళ చుట్టూ ముళ్ళ కంచెలు, మరి మిలిటరీ దళాలు, మరి ఇక్కడే పోలీసులు, మరి ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు కూడా పరదాలు కట్టుకొని వచ్చేవాడండి. మా ఇళ్ల మీద డ్రోన్ కెమెరాలు తిప్పడం, బాత్రూమ్లకి ఇదివరకు ఇప్పటిలాగే లేవండి, ఓపెన్ బాత్రూమ్లు ఉండే ఈ పల్లెటూర్లు కాబట్టి. అలాంటి వాటికి ఆ ఓపెన్ బాత్రూమ్లు ఉన్నాయండి, దానికి డ్రోన్ కెమెరాలు తిప్పాడండి. ఆ మహిళలను కూడా చూడకుండా మహిళల మీద కేసులు పెట్టడం. ఏమండి, మూడు రాజధానులు అన్నాడండి, ఒక్కడైనా శంకుస్థాపన చేశాడా చెప్పండి? ఎక్కడైనా ఎక్కడైనా చేశాడా? chandrababu నాయుడు గారు ఐదేళ్లలో రెండేళ్లు భూములు ఇవ్వాల, ఎవడో కూడా ముందుకొచ్చి మేము ఇవ్వం ఇవ్వము మా అని ఆస్తుల్ని కోల్పోవడం ఇష్టం లేక నయాన ఒప్పించి కాళ్ళు ఎళ్ళబడి ఒప్పించారు, కొంత అభివృద్ధి చేశాడు. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేశాడని చెప్పండి ముందు.
మేడం, ప్రస్తుతం ఏ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల పాటు నిర్మానుష్యంగా నిర్వీర్యంగా ఉన్నటువంటి ఈ యొక్క జీవగడ్డ, ఏదైతే గతంలో పంటలు పండించిన జీవగడ్డ ఇప్పుడు రాజధానిగా అభివృద్ధికి నాంది పలికినటువంటి జీవగడ్డ ప్రస్తుతం నిర్మానుష్యంగా ఉంది.
ఈ బిల్డింగ్ నేను కట్టానని
ఇది ఏదైతే మరలా chandrababu అధికారంలోకి రావడంతో మీరు ఎలా ఊపిరి పీల్చుకున్నారు? ఈ ప్రాంతం ఎలా ఊపిరి పీల్చుకుంది? ఎలాంటి ఆకాంక్షలు ఉన్నాయి?
మీకు ఒకటి చెప్పాలండి, నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి అండి ఈ ప్రాంతాన్ని ఇక్కడున్న వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, ఇక్కడ ఒక ఎంపీ ఉన్నాడు, పక్క పక్క పార్లమెంట్కి ఎంపీ ఆయన ఇక్కడ పెత్తనం చేస్తాడు. వీళ్ళు వేసిన రోడ్లను వెయ్యక పోంగా వైసీపీ గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో వేసిన రోడ్లను తవ్వుకొని ఇనుము అమ్ముకున్నారండి, ఇసుక అమ్ముకున్నారండి, కంకర అమ్ముకున్నారండి, ప్రతిదీ కూడా అట్ట సర్వనాశనం చేశారు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, చూపించారు ఆ విజువల్స్. ఈ ఇప్పుడు ఇలా ఉన్న ఈ ప్రాంతాన్ని మరి ఈరోజు విజన్ లీడర్ వస్తున్నాడు, ఆయన ఖచ్చితంగా మాకు నమ్మకం ఉందండి. ఇది మొత్తం బాగు చేసి చక్కగా రోడ్లేసి ఈ చెట్లన్నీ, ఈ అడవిని తలప తలపిస్తుంది కదండి, ఇది మొత్తం తీసేసి ఎవరి ప్లాట్లు వాళ్ళకి సిఆర్డీఏ చట్టం ఉందండి, సిఆర్డీఏ వాళ్ళు వచ్చి ఎవరు రాళ్ళు వేసి మళ్ళీ ఎవరి ప్లాట్లు వాళ్ళకి వేసి డెవలప్ చేస్తే అప్పుడు కంపెనీలు వచ్చి ఆయన మీద నమ్మకంతో కంపెనీలు వస్తాయండి. కంపెనీలు వస్తే ఆ కంపెనీలో మరి ఎంప్లాయ్ ఎంతోమంది వర్క్ జరగడానికి కూలీలే కానివ్వండి, ఉద్యోగస్తులే కానివ్వండి, ఎంతోమంది లక్షల మంది మళ్ళీ వచ్చి పాత రోజులు తిరిగి వస్తాయని మేము ఖచ్చితంగా నమ్ముతున్నామండి. ఈరోజు ఏదైతే భారీ మెజార్టీతో ఇచ్చారో బాబు గారికి, మరి ఆయన మీద ఒక నమ్మకంతోనే కదండి ఇచ్చింది ఆయనకి మెజార్టీ. డబ్బులు ఇచ్చారు వైసీపీ వాళ్ళు, పనిచేయలా, భయపెట్టారు, పనిచేయలే. అధికారం వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళ ఆఫీసర్లను వేయించుకున్నారు పోలింగ్ బూతులు, అవన్నీ ఏమీ పనిచేయలే. చక్కగా ప్రజలు ఒకటి ఆలోచించారండి, ఎవరైనా సరే కులాలకు మతాత మతాలకు అతీతంగా ధైర్యంగా సాహసంగా గుండె నిబ్బరంతో మరి ఆత్మవిశ్వాసంతో ఎవరికి కూడా తెలియకుండా చక్కగా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ పోలింగ్ బూత్కి వచ్చి ఓట్లు వేశారండి. ఎక్కడ రిగ్గింగ్లు కూడా జరగలేదండి, అంత చక్కగా ఓట్లు వేశారు. ప్రా మరి దేశంలోని ఎక్కడా కూడా మరి ఇలా ప్రశాంతంగా ఓటింగ్ జరగలేదని ఈసీఏ ఒప్పుకుందండి, ఎలక్షన్ కమిషన్ ఒప్పుకుందా.
మేడం, ప్రస్తుతం రాష్ట్రంలో భారీ విజయం అనేటటువంటిదిగా చెప్పుకోవచ్చు. ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, సపరేట్ రాష్ట్రంలో కావచ్చు, ఈ యొక్క విజయం అనేటటువంటిది అలయన్స్కి సంబంధించి బీజేపీ, tdp, జనసేనకు సంబంధించి కూటమి. అయితే ఈ యొక్క విజయం రాజధాని బేస్గానే, అంటే రాజధాని అంశాన్ని ప్రాతిపదికగా తీసుకొని ఇంత భారీ విజయం ఇచ్చారని మీరు ఎలా చెప్తారు?
ఖచ్చితంగా చెప్ప చెప్పగలమండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాగానే భయపడిపోయి ఆయనకి ఎక్కడ చంపేస్తాడని చెప్పి ఎక్కడ ఏది జరిగినా కూడా ప్రజలు నోళ్ళు మూసుకొని ఉన్నారండి, భయపడిపోయారు. ఫస్ట్ అమరావతి రైతులేనండి రోడ్డు ఎక్కింది, ధైర్యంగా నిలబడ్డాం, పోరాటం చేసాం. ఆ తర్వాత ఎక్కడ ఏది జరిగినా ఏ ఇష్యూ జరిగినా కూడా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడటం నేర్చుకున్నారు, రోడ్లకి చెప్పడం నేర్చుకున్నారు. మీడియా సహాయ సహకార మీడియా మాత్రం ఫుల్గా మాకు సహకరించిందండి. ప్రతిదీ మా ఆవేదన మీడియా ప్రపంచానికి చూపించిందండి. మీడియా ఖచ్చితంగా అలా పోలీసు లాఠీ చార్జీలు ఏంటి, మా పిల్లల్ని తొక్కడం ఏంటి, తుపాకీ గుళ్ళు ఏంటి, మరి ఆక్సిజన్ సిలిండర్ తీసుకొచ్చి పేల్చే పెట్టారండి.
పోలీసులు లాఠీ ఛార్జీలకు కూడా వెనకాలేదు, తుపాకీ గుండ్లకు కూడా వెనకాలేదు,
అవన్నీ కూడా ముళ్ళ కంచెలను కూడా దాటుకొని మేము మరి ఏదైతే చేసాము, ఉద్యమం చేసామని మాకు మరి అందరూ అన్ని పార్టీలకు అతీతంగా ఏ ఒక్క పార్టీ ఒక్క వైసీపీ తప్పితే అందరూ మాకు సహకరించారండి.
ముళ్ళ కంచెలను కూడా లెక్క చేయలేదు, ఉద్యమాలు చేశారు.
అందులో కూడా కొంత తిరుగుబాటు ఎమ్మెల్యేలు తిరిగారు. అదిగో ఓటమి మన రఘురామకృష్ణరాజు ఫస్ట్ వచ్చారండి, తర్వాత మా ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి తర్వాత తెలుసుకొని వచ్చింది. మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఎదురొచ్చారండి, కొంత సపోర్ట్ ఇచ్చారు.
అంటే జగన్మోహన్ రెడ్డికి రాజధాని అంశాన్ని ఏదైతే ఆయన తొక్కిపట్టినందుకు, రాజధాని నిర్వీర్యం చేసినందుకు తగిన శాస్తి జరిగిందని మీరు భావిస్తున్నారు?
అవునండి, ఖచ్చితంగా భావిస్తున్నామండి. ఇవాళ ఇంత మెజార్టీ ఇవ్వడానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి తప్పదాలనండి. ఏదైతే రాజధానితో పెట్టుకున్నాడో ఆ అంశంతోనే రాజకీయ నాయకులు ఎవరైతే మన ఇప్పుడు నిలబడి గెలుస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ముందు అమరావతి గురించే చెప్పారండి. ఆ తర్వాత ఏదైనా మనకు ప్రతి రా జిల్లాలో నియోజకవర్గాల్లో చాలా జరిగినాయండి. రోడ్లు వేయకుండా చేశాడు. దళితుల మీదే కిష్టాయిపాలెం ఉందండి అమరావతిలో. దళిత ఎస్సీ ఎస్టీల మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టించి యాక్ట్ తీసుకొచ్చి దళితులకే బేడీలు వేపించిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిదండి. మరి మా దళితులు కూడా అన్యాయం, తీవ్రమైన అన్యాయం చేశాడండి. వాళ్ళ దళితులు ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేశాడు, భారీగా నష్టపోయారండి వాళ్ళందరూ కూడా.
దళితులు కూడా భారీగా పోల్ చేశారు, అందుకే
నేను అందుకే చెప్పానండి, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ ఓట్లు వేశారండి.
ఓట్లు వేశారు.
ఓట్లు అయిబట్టి ఇలా భారీ మెజార్టీ వచ్చిందండి చక్కగా కూడా. మేము అసలు ఒక్క సీటు కూడా రా ఆయన సీటు ఆయనకు వచ్చింది అనుకున్నామండి. Why not one seventy five అన్నాడండి, ఒక్క సీటే వచ్చింది అనుకున్నాము. ఏదో ఇంకా పది సీట్లు దాకా ఇచ్చారు మరి కొంతమంది. కానీ ప్రజలందరూ గుర్తించాల్సింది ఒకటేనండి, అభివృద్ధికి ఓటేశారు ఇవాళ.
నమ్మకంతో ఓటు వేశారు, విజనున్న లీడర్ని పట్టం కట్టారు, డబ్బుకు మా వంగలేదు.
ఇక అమరావతితో అమరావతితో పెట్టుకున్నందుకు జగన్మోహన్ రెడ్డికి ఇక భవిష్యత్తు లేదంటారా?
మా మా ఊ అమరావతితో పెట్టుకున్నాడండి.
పొలిటికల్ భవిష్యత్తు
దేవతల రాజధాని, కర్మభూమి, ఒక వేదభూమి. మరి కాల కాలగర్భంలో కూడా వేల సంవత్సరాలను కూడా ఇది రాజధాని అనేటువంటి చరిత్ర తిరగేస్తే మాత్రం ఇలాంటి అమరావతి మహిళల కన్నీళ్లు చూశాడండి. ఏదైనా ఆడవాళ్ళ కన్నీళ్లు చూస్తే ఇంటికి అరిష్టం అంటారు. అమరావతి మహిళల కన్నీళ్లు, అమరావతి మహిళల రక్తాన్ని ఈ నేల సవి చూసిందండి. ఈ నేల మీద పడేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఉసురు తగిలిందండి ఈ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి మా ఉసురు తగిలిందండి. అదే ఒక శాపంగా మారి అలా కొట్టుకుపోయాడండి, ఒక గాలిలాగా కొట్టుకుపోయాడు.
ఇక లేదా? పొలిటికల్ భవిష్యత్తు లేదు
ఇక అసలు లేదండి. కేసులు నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడుతున్నాయి, కేసులు చుట్టుముడుతున్నాయి. నిన్నగా మన తెలంగాణలో నీ చరిత్ర మొత్తం నువ్వు ఓడిపోగానే తెలంగాణలో ఉన్న నీది సిబిఐ కేసులు పదకొండు కేసులు కూడా తీస్తున్నారు. నువ్వు ఇక జగన్ జైలుకే, ఖచ్చితంగా జైలుకేనండి.
అంటే ఇక అమరావతి ఆనంద రాజధానినా?
అమరావతి అజరామరం, అమరావతి సంపద సృష్టించే రాజధాని, చక్కటి కళకళలాడిద్దండి.
ఈ ముళ్ళ పొదలన్నీ మళ్ళీ బిల్డింగ్స్ అవుతాయా?
గుజరాత్ను మించిన రాజధాని అవుద్ది. దేశంలోనే నెంబర్ వన్ రాజధాని అమరావతి. ఎస్.
ఇది పరిస్థితి. రాజధాని రైతు బిడ్డలంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత నాలుగేళ్లకు పైగా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా దారుణమైనటువంటి కన్నీటి పర్యంతంగా ఉద్యమమే దిక్కుగా కూడా వాళ్ళంతా కూడా ఆవేదన చెందుతూ ఆందోళనతో కూడినటువంటి ఉద్యమాలు చేశారు. ప్రస్తుతం ముళ్ల పొదలతో కూడినటువంటి ఈ ప్రాంతం అంతా మరికొద్ది రోజుల్లోనే శాశ్వతమైనటువంటి రాజధానికి నిలయం కాబోతుంది, వేదిక కాబోతుందని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి అతని పతనానికి రాజధాని అనేటటువంటి నిర్వీర్యం చేసినటువంటి ఘటనే ఆయన యొక్క పతనానికి నాంది పలికింది. రాష్ట్ర ప్రజలంతా కూడా రాజధానిని ఏదైతే జగన్మోహన్ రెడ్డి నాశనం చేసినందుకే ఓటమి బాట పట్టించారు. ఆయన కనీసం ప్రతిపక్షానికి కూడా నోచుకోకుండా కూడా ఆయనకు బుద్ధి చెప్పారనేటటువంటి అభిప్రాయం ఇక్కడ రాజధాని రైతులు చెప్తున్నటువంటిది. ఇక రాజధానిలో మరికొన్ని ప్రాంతాలు మనం చూద్దాం ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటిది. aadhan ప్రేక్షకులకు రాజధానిలో ఉన్నటువంటి అణువణువు గత ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఐదు సంవత్సరాల నుంచి ఎప్పటి వరకు ఎలా ఉంది, భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనేటటువంటిది ఎక్స్క్లూజివ్గా చూపించేటటువంటి ప్రయత్నం చేద్దాం.